Upadhyaya Samajika Seva Samstha Tadipatri శాఖ వారి ఆధ్వర్యంలో తెలుగు సంవత్సరాది ఉగాది పర్వదినాన్ని మరియు పవిత్రమైనటువంటి రంజాన్ పర్వదినాన్ని పురస్కరించుకొని పట్టణంలోని నిరుపేదలైనటువంటి వారికి నెలవారీ సరుకులు పంపిణీ చేయడానికి ఈ రోజున పూనుకోవడం జరిగింది. ఈ విషయంలో యథాశక్తి పనిచేసినటువంటి మా సంస్థ సభ్యులు మరి దాతలు ఎంతో మంది ముందుకు వచ్చి వితిన్ 2 డేస్లోనే మరి సరుకులు కావాల్సినటువంటి నగదును అందించడం జరిగింది. ఈ విషయంలో యథాశక్తి పనిచేసినటువంటి మా సంస్థ గౌరవాధ్యక్షులు దొగ్గూరు శ్రీహరి గారు వారి స్నేహితుల ద్వారా ఆయన మరి ఎంతో సహాయ సహకారాలు అందించారు. లాయర్ కుమారస్వామి గారు ఆయన ఆయన స్నేహితుల ద్వారా సహాయ సహకారాలు అందించారు. మా ఈ విషయంలో మరి ప్రతి ఒక్కరు కూడా మా సంస్థ సభ్యులు విరాళాలు అందించడంతో పాటు మరియు వాళ్ళ యొక్క స్నేహితుల ద్వారా మరి విరాళాలు అందించారు. వారి యొక్క ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తుంటున్నాం. మరి ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో గతంలో చేయడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఈ సంస్థ ద్వారా చేయడం జరుగుతూ ఉంది. సంక్రాంతి పండుగను పురస్కరించుకొని చీరలు పంపిణీ చేయడం జరిగింది. మరి ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకొని మరి నెలవారీ సరుకులు పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. మరి ఈ విషయంలో ఎంతో మంది సహాయ సహకారాలు అందిస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంలో మరి సంస్థ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, గౌరవ అధ్యక్షులు, కన్వీనరు, సంస్థ సభ్యులందరూ కూడా పాల్గొనడం జరిగింది. వారికి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి ఓకేనా?
పంపిణీ చేయబోయే ముందు వారి యొక్క స్పందన కనుక్కుందాము. అమ్మా, మరి ఈరోజు మేమందరూ కూడా మేము పిలిచాం. మరి ఎందుకోసం పిలిచాం ఇక్కడ అందరికీ కూడా?
ఉగాది సరుకులు ఇస్తారని పిలిచినాము.
ఆ ఉగాదికిను పవిత్ర రంజాన్ పండుగ సందర్భంగా పేద నిరుపేద వృద్ధులకు నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం కోసం మీకు పిలిచాం కదా. మరి మీకు ఇది ఆనందమేనా?
ఆనందమే.
మళ్ళీ సరుకులు తీసుకుని మీరు ఏం చేస్తారు?
మేము పండుగ చేసుకుంటాం.
పండుగ చేసుకుంటారా? అందరూ చేసుకుంటారు కదా.
అందరూ చేసుకుంటాం.
మరి ఎప్పుడు కూడా మనకు ఉగాది పండుగ, రంజాన్ వెను వెంటనే రావడం చాలా అదృష్టం. మనకు తెలుసు, తెలుగు సంవత్సరాది ఉగాది కదా. మరి ఆ ఉగాది పండుగ రోజు అందరూ కూడా చాలా పవిత్రమైన పండుగ ఉగాది మాకు అందరికి, హిందువులకి అందరికి కూడా. ముస్లిమ్స్ కు రంజాన్ పండుగ కూడా చాలా పవిత్రమైన పండుగ. కాబట్టి అందరూ కూడా అంటే ధనవంతులతో పాటు నిరుపేదలు కూడా ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో సంతోషంగా అందరూ కూడా పండగ చేసుకొని బాగుండాలని చెప్పి ఉద్దేశంతో మా తాడిపత్రి ఉద్యోగ ఉపాధ్యాయ సామాజిక సేవా సంస్థ ఈ రోజు మీకు అందరు కూడా నిత్యావసర సరుకులు అంటే 21 వస్తువులతో కలిపి నిత్యావసర సరుకులు మీకు ఈరోజు ఇస్తున్నాం. ఈ సరుకులు అన్ని కూడా మీకు దాదాపు ఒక నెల మీకు వస్తాయి. ఆ నెల రోజులు కూడా మీరు ఉత్సాహ సంతోషంగా ఆనందంగా మీరు తినాలి. అంతేకాకుండా మీ ఎందుకు ఇస్తున్నామంటే మీ ఆశీస్సులు కూడా మీరు తిన్నప్పుడు, మీరు భోజనం చేసేటప్పుడు అంతా కూడా మా ఉద్యోగ ఉపాధి సామాజిక సేవా సంస్థను అందరు సభ్యులందరూ కూడా మీ ఆశీర్వదించి ఇంకా దినదినాభివృద్ధి కూడా మా సంస్థ అభివృద్ధి చెందాలి. మరి ఇటువంటి నిరుపేద వృద్ధులందరూ కూడా తాడిపత్రి పట్టణంలో దాదాపు 100 మందికి ఇంకా కూడా అందించేటట్టుగా మీరు అందరూ కూడా మాకు ఆశీర్వదించాలని చెప్పేసి మేము కోరుతున్నాం అన్నమాట. ఎందుకంటే మీ ఆశీర్వాదమే మాకు శ్రీరామ రక్ష. కాబట్టి మీరు అందరూ కూడా ఆశీర్వదించండి, సంతోషించండి. ఎందుకంటే ఇవన్నీ కూడా ధనికులందరూ పండుగ బాగా చేసుకుంటారు, పేదలు కొద్దిగా ఏదో పాయసమో ఇలాంటి చేసుకుంటుంటారు. అలా కాకుండా ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క హిందూ కావచ్చు, ప్రతి ఒక్క ముస్లిం కావచ్చు, అందరితో పాటు సమానంగా ఓలిగలు భక్ష్యాలు చేసుకొని తినాలని చెప్పేసి మీకు అందరు కూడా మీకు శనగ బేడలు, ఆయిలు, కంది బేడ, అది బెల్లము అన్ని కూడా మీకు కావాల్సిన 21 వస్తువులు దాంట్లో ఉన్నాయి. ఇక్కడ అందరూ కూడా సంతోషంగా పండగ చేసుకొని మీ ఇంట్లో మీ కొడుకులు కావచ్చు, మీ కోడళ్ళు కావచ్చు, ఆనందం కూడా వాళ్ళు కూడా పంచుకొని అందరూ కూడా సాంప్రదాయం చేసుకొని, ముస్లిమ్స్ వీళ్ళైతే హిందువులైతే ఉగాది పచ్చడి బాగా చేసుకొని అందరూ కూడా పంచండి. ముస్లిమ్స్ కూడా నహా చేసుకొని ఇంకేమన్నా అంత ఏమన్నా దాన ధర్మాలు కూడా మీరు ఉంటాయి. మీ శాంతి వరకు రంజాన్ పండుగ అంటే దాన ధర్మం చేయడం, మరి మీ చేతనైనంత వరకు మీరు కూడా పక్కింటోళ్ళు కానీ ఎదురుటోళ్ళు కానీ చిన్న చిన్న అన్నం పెట్టినా అది అదొక ధర్మమే. కాబట్టి మన సాంప్రదాయాలు హిందూ కూడా హిందూ సాంప్రదాయం, ఇస్లామిక్ సాంప్రదాయం పాటించి పండుగలు ఘనంగా జరుపుకోవాలని చెప్పేసి మీకు అందరికీ కూడా మేము Udyoga Upadhyaya Samajika Seva Samstha తరపున అందరూ కూడా కోరుకుంటున్నాము.
చెప్పాలనా తెలుగులో?
ముస్లిం చెప్పు, కాదు.
हमें ईद मुबारक नक्कोल हंदेलो। हमें ईद मुबारक कर लेती हैं, खुशी से ही हमें इनो देती हैं सऊदी हो को। हमें रमजान का मुबारक बोलती हैं, उनको खुशी से है। हमें सब जने घर वाले भाई बच्चे सब जने खा को पी को उनको दुआ करेंगे। हमें
साल साल ऐसा जी ना का दुआ ले।
बरस बरस उनको अल्लाह अभी अच्छा देना, हमको अभी अच्छा भला लोगों को देना, खैरत करना।
ये समस्या अच्छा रहना हमारे सहारा का।
उन्हों इन सब जने बच्चे जोरू बच्चे माँ बच्चे सब जने खुशी से हंस लेते हनागो को अल्लाह को दुआ करता हूँ।
మాలాంటి బీద వాళ్ళకి ఎంతో మందికి ఇలాంటి సహాయం చేసినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు, thanks sir. ఇంకా పేదవాళ్ళకి ఇంకా సహాయం చేయాలని మేము కోరుకుంటున్నాం సార్.
చెయ్యాలి మేము కోరుకుంటున్నాం.
మీ ఆశీర్వాదం,
మీ ఆశీర్వాదాలు ఉండాలి, మా ఆశీర్వాదాలు మీకు ఉండాలి సార్.
మీ సంస్థలు బాగుంటే మాలాంటి పేదవాళ్ళు చాలా మందికి బాగుపడతాం.
thanks. పేద బాగుపడతామని మేము కోరుకుంటున్నాం సార్.
అంతేలే సార్.
ఉగాది పచ్చడి బాగా చేసుకొని సంతోషంగా దేవునికి బాగా వేడుకోవాలి మేము కోరుకుంటున్నాం.
మేము ముస్లిమ్స్ అయినా హిందువులైనా అందరికీ ఒకటే మాట.
అందరూ బాగా ఉండాలని
మన పండగ రంజాన్ అయినా మీ పండగ హిందువులది ఉగాది అయినా అందరిది అందరము సంతోషంగా గడుపుకోవాలి. కానీ ఇలాంటి సమయంలో మనం పేదవాళ్ళం కాబట్టి నిరుత్సాహంగా ఉంటాము. ఇలాంటి వేళలో ఈ ఉపాధ్యాయులు మనకు ఇంత సహాయం చేసి పోయినసారి చేసినారు ఈ సహాయం, ఈసారి చేసినారు.
సాయం చేసినందుకు మేము చాలా సంతోషం.
ఇలాగే మీరు చేస్తూ ఉండాలా, మీ సంస్థ బాగుండాలా, మీరు బాగా సంతోషంగా ఉంటే మాలాంటి పేదవాళ్ళు సంతోషంగా ఉంటారు. ఈ పండగ శుభాకాంక్షలు.
బాబు పక్కన.
మీరు నిలబడుకోండి, ఫోటో తీస్తాను.
మీరు వెళ్ళిపోవాలి, నాకు రాదండి.
మీరు అట్లా అట్లా వెళ్ళిపోండి. మీరు ఫోటోలు నిలబడుకోండి అంటున్నా. ఇది
ఉందా ఉందా?
సార్ నాబూజీ సార్ రండి.
అయిపోయింది సార్.
పోయి పోయి వీడియో కంటిన్యూ అవుతుంటే ఫోటో ఒకటి తీసుకుంటాను అంతే.
సార్ తీసుకున్నారా?
వీడియో కంటిన్యూ అవుతుంది పైన.
మీరే
ఆ భాష భూషణ్
సార్ ఇచ్చేసారు.
సార్ ఎందుకు?
అందరూ
రా మైట్రా ఈ పక్కన సార్ రండి సార్, పెద్ద సార్ తీసుకోండి.
మీరే
ఉన్నాం
సార్ వెంకటేష్ సార్,
సార్ సార్ రండి
అందరూ ఇచ్చారు
సార్. సీనా సార్ ఇవ్వండి, ఏం కాదులే.
మళ్ళీ ఒకసారి ఇవ్వండి.
సార్.
కాదు గురప్ప సార్, మీరేం సార్, మేము తీస్తాము.
పట్టుకోమా.
Shankar sir,
భద్రం కింద వేసుకున్నాం మరి.
Shankar sir
రండి సార్, శంకర్ సార్
మీరు రండి సార్. శంకర్ సార్ నిలబడండి. అందరూ ఇచ్చారు సార్. నిలబడండి, నిలబడండి.
ఇవ్వండి, ఏం తప్పేముంది.
తప్పేం లేదు.
స్వామి నువ్వు రా స్వామి, ఉన్నదా ఇంకోరికి ఇస్తాము, పట్టుకో.
రా సార్, ఫోటో కంటే రా.
ఉన్నిలే తీసు. ఏ ఉన్నిలేండి, ఏం కాదు, దానికేమైతే సార్, దానికేం సార్, మనమంతా 10 మందికి ఉపయోగపడాలంతే. సార్ రండి,
నలుగురే కదా ఉండేది.
తీసుకోండి, బ్యాగ్ తీసుకోండి.
సరిపోతుంది.
లెక్క సార్, లెక్క సార్.
శంకర్ సార్ ఇంకోటి ఇవ్వండి.
ఇంకా సరిపోయినా ఇద్దరు ఇప్పుడు వచ్చింది సార్, ఉన్నిలేండి పర్వాలేదు.
కొత్తగా వచ్చిందిలే.
సార్ తీసారా? ఓకే, ఎవరో చూసుకొని వచ్చినాము అంతే. ఎంతమంది అమ్మా మన వాళ్ళు ఉండేది?
మేమందరం కలిసి 9 మంది ఉన్నాం సార్. సార్ ఇంకా ఇద్దరు ఉన్నారు సార్, పాపం మాకు తెలుసు.
లేదు, నాటికే ఎక్కువ అయిపోయింది.
ఆహా, కనుక్కోరాపో.
నేను పంపిస్తాను ఫోన్ నెంబర్ ఇచ్చి, అటుకి పోండి సార్, పోయి మీరు చూడండి.
అవు.
మా దాంట్లో ఎట్లా అంటే ఎట్లా పడితే అట్లా ఇచ్చడానికి లేదు.
అవు సార్.
పెద్ద పెద్ద వాళ్ళకి ఇస్తే అది దీనికి ఇస్తే ఇబ్బంది కదా.
ఆ, ఏమనుకోరు, మాకు అనుకుంటారు అనుకో, పనోళ్ళు ఇచ్చినారు మాకి, మాకు తృప్తిగా ఉంది, తిన్నాము అనేది ఉంటుంది.
అదే మా ఎవరు ఇప్పుడు ఉన్నటోళ్ళకి ఇస్తే వాళ్ళు కూడా అనుకుంటారు.
ఆ,
ఉన్నటోళ్ళకు ఇచ్చినా ఒకటే, ఇవ్వకపోయినా ఒకటే.
అవు.
లేనటోళ్ళకి ఇస్తే వాళ్ళు 10 మందిలో అనుకుంటారు, ఏదైనా కానీ ఫలానా వాళ్ళు సాయం చేశారు, Udyoga Upadhyaya Samajika Seva Samstha వాళ్ళు మాకు సాయం చేశారు, లాస్ట్ టైం వాళ్ళు చెప్పినారు మాకు, మాట ప్రకారం మాకు అందరికి పిలిపించి ఫోన్ చేసి పిలిపించి ఇచ్చినారు అనేది ఉంటది.
ఉమ్, ఉమ్. పనులు సాటి ఇచ్చిండ్రి, మేము తిన్నాము. ఆ, ఫోన్లు చేసి పిలిపించి మాకు ఇచ్చినారు. ఉమ్.
ఏమా
సార్ ఒక 5 సార్లు ఫోన్ చేసి
అవు.
అవును సార్.
నేను ఒత్తిడి చేస్తాను వీళ్ళకి.
ఇంకా ఇద్దరు ఉన్నారు సార్. ఏమో పండగ పడుతుంది,
మళ్ళకి ఇప్పుడు ఇలేము, మళ్ళా
మళ్ళా కావాలంటే చూడండి సార్.
చేసినారా ఏమో. ఆమె భర్తకు
ఎప్పుడైనా మేము
అందరూ కొట్టేశారు పాత వాళ్ళు.
ఆమె భర్తకు ఆరోగ్యం బాగలేక
అదే నెక్స్ట్ కొత్త వాళ్ళకి ఇప్పుడు
ఇప్పుడు ఈ టర్మ్ లో మీరు కొత్త వాళ్ళు, లాస్ట్ టైం మీకు ఏదో అది ఇచ్చినాం, బెడ్షీట్లు ఇచ్చినాము,
అవును సార్.
అవు సార్.
అదనేది కాకుండా ఇప్పుడు ఇస్తే మీరు కూడా అనుకుంటారు కదా, మీరు కూడా 10 మందికి చెప్తారు మా సంస్థ గురించి, 10 మందికి చెప్తారు, ఆ సార్ వాళ్ళు మాకు బాగా
మనం దర్గా పోయింటే దర్గాలో కూడా ఏడదంటే ఇట్లా పనులు సార్ ఇచ్చినాడు మాకు
అంతా బాగుండాలి.
చేస్తారు. మరి
బెడ్షీట్ అన్నాము, బెడ్షీట్ ఇచ్చినారా అన్నారు సార్.
మేము కోరుకునేది అదే సార్. ఇప్పుడు మనకు సాయం చేసినటోళ్ళు బాగుంటేనే మళ్ళా ముందుకైనా వాళ్ళు
మనకి సాయం చేసి.
దీంట్లో మాది ఒక్కరిదే కాదమ్మా, దీంట్లో మేము ఒకరే కాదు.
మనకు సహాయం.
ఈ నిత్యావసర సరుకుల పంపిణీ కార్యక్రమం ఈరోజు ఉగాది రంజాన్ పండుగలు పురస్కరించుకొని ముస్లిమ్స్కు హిందువులకు కలిపి దాదాపుగా 40 మందికి ఈరోజు ఇవ్వడం జరిగింది. మరి ఈ నిరుపేదలు కూడా బాగా సంతోషించి మాకు వాళ్ళ ఆశీర్వాదాలు కూడా మాకు తెలియజేయడమైనది.